14 ప్రోగ్రామ్ ఉంది,
వెనకాలకు రాసుకోపోకూడదు, ఫోటోలు చేస్తారు ఎవరో ఒక.
పెద్ద ప్రోగ్రామ్ ఉంటుంది 14 తేదీ. మినిస్టర్ వస్తున్నారా?
లేటు పో, ఇల్లు ముందు.
2 overs completed, 99.
14 minister గారు అసలు చెట్లు
Adi Shankara అల్యూమినియంకి మ్యాచ్ చేసిన.
సార్ కొద్దిగా సైడ్కి రండి సార్, సైడ్కి రండి.
టోటల్ అవుట్ సైడ్ జనాలు కావాలన్నా ఎవరు కావాలన్నా ఇప్పుడు అడిగినా నారా లోకేష్ ప్రోగ్రాం జనాలు అడిగినా బస్సు పెట్టి పంపించేశారు వాళ్ళు. ఏం భయపడేవారు కాదు. మన అనుకుంటా
మీరు
గాంధీ కొద్దిగా తిరుక్కో గాంధీ.
కొద్దిగా ఎట్లుండండి.
ఇంటర్నేషనల్ చూడట్లే. పట్టుకో, జస్ట్ అటు పట్టుకో, మర్యాద.
నా కొద్దిగా మీరు వెనక్కి, నా వెంకన్న కొద్ది సైడ్ కన్నా కొద్ది వెనక్క.
కొద్దిగా వెనక
అదే సేగర్
అదే ఆ ఫ్రేమే పడతారు.
మంచి ప్రేమ వస్తుంది.
బ్యాక్ ఫ్రేమ్
ఒకసారి నిన్న వచ్చి ఇంటికాడికి మా గుర్తుపట్టలేదు. మా మా రాజేష్ వాళ్ళ తమ్ముడు. ఓకే ఓకే, కొంచెం తెలుసు బాస్.
Umpiring panel.
Gym మాకు మాస్టర్, జిమ్లో మాస్టర్.
బ్రదర్ వెనకరా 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 అంతే.
కొద్దిగా వెనక రావాలి, కొంచెం వెనక వెనక ఉండి చెప్పు.
సాగర్ సార్, సార్ రమ్మ అన్న, మీరు కొద్దిగా సీఏ గారు రండి.
అసలు చెప్తాను. ప్రోగ్రామ్ ఆ, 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 ఆ. చెప్పేసి మాట్లాడు, మాట్లాడి చెప్పు, తర్వాత నేను మాట్లాడతాను.
నేను వస్తా బండి. ఈ బండిలో సైడ్ కొనండి.
And Kishore Babu garu, CI Town and CI Rural to please come on to the dais. I request the state to please come on to the dais. I request Srinivas garu, KK Hardwares.
We request the prayer song by College Prayer by Aishwarya Group.
Padmasana yeah బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దైవ సదా పూజితా సా మాం తాతు సరస్వతి భగవతిం నిశ్వేషజాడ్యాపహ.
ఈ సార్ సునీల్ కుమార్ సార్, ఈ రైటప్ మీకోసం నేను ఒక కపుల్ ఆఫ్ లైన్స్ రాయిపించుకున్నాను సార్ మా ఫ్రెండ్ దగ్గర. I'm not so comfortable in Telugu, but మీకు గూడూరు ఎమ్మెల్యే మన గూడూరులోనే పుట్టి మన మధ్యనే తిరుగుతూ అందరి వాడై అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు మన ఎమ్మెల్యేగా శాసనసభలో తన గళం వినిపిస్తున్నారు. ఆయన తన సమకాలికులకు స్నేహితుడు, తనకంటే పెద్దవారికి తమ్ముడు, తనకంటే చిన్నవారికి అండగా ఉండే అన్న. సామాన్యులు సైతం సునీలన్న దగ్గరికి వెళ్ళి తమ సమస్యలను సులువుగా చెప్పుకోవచ్చు అనే మాట మన గూడూరులో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తన చిరునవ్వుతో, నిజాయితీతో, నిర్మలమైన వ్యక్తిత్వంతో అందరి మన్నలను పొందుతూ ఉంటారు.
ఆయన కోపం అసాంఘిక శక్తులకు వెన్నులో వణుకు తెప్పిస్తుంది. ఆయన నవ్వు అన్న అని ప్రేమగా పిలిచే ప్రతి హృదయాన్ని చేరదీస్తుంది. ఆయన మతం మానవత్వం, ఆయన తత్వం సమానత్వం. ఈ కార్యక్రమం గురించి చెప్పిన వెంటనే తన అంగీకారం తెలిపి నన్ను తప్పకుండా వచ్చి ప్రారంభిస్తా, నేను తప్పకుండా వచ్చి ప్రారంభిస్తా తమ్ముడు అని భరోసా ఇచ్చిన మా సునీల్ అన్నని ఇక్కడికి వచ్చి వేదిక మీద మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. I would like to call upon the man of masses, మన గూడూరు, మన సునీల్ అన్న, to please speak few words.
It's a very honored to see you all here, because we are all honored to see you and affectionate to see you all. And especially the guests on the dais, I welcome all the guests on the dais, especially Sunil Kumar Garu, because I am here from 2008. I've seen you as a student leader, sir, who came to college as a student leader to an MLA here. I have seen your growth and your hard work. Especially congratulations to you for becoming from a student leader to a great leader now. And coming to the alumni who are here, మీరందరూ ఇక్కడికి రావడం మా అందరికి కూడా సంతోషంగా ఉంది. మేము మీతో యాక్చువల్గా ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకున్నాం, అది స్పెండ్ చేయలేకపోయాం. But still once we're connected now, definitely ఈ కనెక్షన్ చాలా దూరం వెళ్ళాలని కోరుకుంటున్నాం మీ అందరం కూడా ఎవరైతే ఇక్కడ ఉన్నామో. యాక్చువల్గా మీకు 2001 నుంచి ఉన్న ధనంజయ్ సార్ కానీ, రాజయ్య సార్ కానీ, ఈ మధ్యలో జరిగిన మేము కానీ దాదాపు ఒక 2 డెకేడ్స్ నుంచి చాలామంది వర్క్ చేస్తున్నాం. మీ అందరినీ స్టూడెంట్స్ నుంచి ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్న విద్యార్థులుగా చూసి చాలా ఆనందించాం. Especially I want to congratulate Gandhi for organizing it, initiating it, because initiation is very important. ఈ ఇనిషియేషన్ తర్వాత ఇది చాలా దూరం వెళ్తుంది, ఎందుకంటే ఆల్రెడీ దీనికి ఫాలోడ్ బై మీటింగ్స్ ఉన్నాయి. First batch are going to assemble in this month and first batch students అందరూ కూడా ఈ మంత్ ఎండ్ అసెంబుల్ కాబోతున్నారు. And we're very happy for that. And I congratulate you all for organizing it and for coming and honouring this, right? And ఇంకొక చిన్న విషయం ఏంటంటే, I want all the members at least మీ అందరూ కూడా, నేను గాంధీకి కూడా ప్రపోజల్ ఇచ్చాను. Actually when we studied in our college, we went to our college with our families. 40 members మేము క్లాస్లో ఉంటే 40 members with families assemble అయ్యాం, రైట్? కాబట్టి మీ అందరు అసెంబుల్ అయ్యి మీరందరూ దీన్ని అలాంటి ఈవెంట్స్ చేసుకోవాలి. And you should support all your juniors for the coming endeavours. వాళ్ళ ఫ్యూచర్కి కూడా మీరు సపోర్ట్, ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు. And last but not the least, ఒక అందరు అల్మినీస్ ఇక్కడ ఉంటే ఒక అల్మిని స్పాన్సర్ చేశాడు. I'm very happy for that. Varun is our alumni also, he sponsored for that. Thank you, thank you sir.
ఆకాంక్షలు. జూనియర్స్ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. అట్లాగే ప్రస్తుత సొసైటీలో లాస్ట్ టైం ఒక చిన్న సన్నివేశంలో వచ్చినప్పుడు నేను ఇక్కడే ఈ కాలేజీలో గమనించాను. ఇప్పుడు కూడా మీరందరూ చూస్తే అక్కడ కూర్చున్న చాలామంది పక్కన వాళ్ళతో మాట్లాడకుండా సెల్ ఫోన్కి బానిస అయిపోతున్నారు. అంటే fourth monkey, cell phone monkey. అది వేరే సందర్భంలో కూడా చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. ఆ సెల్ ఫోన్లో టైం స్పెండ్ చేస్తూ మీ టైంని వృధా చేసుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు. అండ్ మోర్ మీ అచీవ్మెంట్కి, మీ సక్సెస్కి అది అవరోధం కాకూడదు. అలాగే ప్రజెంట్ మత్తు వద్దు బ్రో అనే ఒక చిన్న క్యాప్షన్తో ఈగిల్ గవర్నమెంట్ ఒక మంచి, ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆదర్శాన్ని తీసుకొని ఈగిల్ టీమ్ అని చెప్పేసి ఒకటి ఫామ్ చేయడం జరిగింది. దానికి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి నార్కోటిక్స్ డ్రగ్స్ మీద వాటి మీద మొత్తం కాన్సెప్ట్ తీసుకొని ఒక చిన్న caption from the beginning of school level to college level, మత్తు వద్దు బ్రో, ఆ మత్తుకు బానిస అయితే మీ లైఫ్ అంతా కూడా చిత్తు అయిపోయింది అనే కాన్సెప్ట్తో తీసుకొని రావడం జరిగింది. అందరూ కూడా దీని మీద అవేర్నెస్ పెంచుకోవాలి. ఏదైతే క్రీడలు మానసిక ఉల్లాసాన్నే కాదు, శారీరక దారుఢ్యాన్ని కూడా మీకు ఇచ్చి మీ ఉన్నతికి ప్రతి ఒక్కరు చెప్తారు, చదువుకునేటప్పుడు రిలాక్సేషన్ కోసం, ఒక బ్రేక్ కోసం, కంటిన్యూస్ స్టడీలో ఒక బ్రేక్ కోసం స్పోర్ట్స్ని ఎంచుకోమని. ఇప్పుడు అందరూ కూడా రిలాక్సేషన్ కోసం సెల్ ఫోన్ పట్టుకుంటున్నారు. దానివల్ల డీవియేషన్, మైండ్ ఇంకా స్ట్రెస్కి ఫీల్ అవ్వటము వీటికి అవుతుంది. వాటితో పాటే ఆ సెల్ ఫోన్ యూటిలైజేషన్లోనే సైబర్ క్రైమ్స్, వాటి మీద కూడా మీకు ఆల్రెడీ క్లాస్ తీసుకోవడం జరిగింది. ఒక ఆన్లైన్ సెషన్ ఒకటి కండక్ట్ చేశాము. రిమైనింగ్ మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్తో కూడా మేము ముందుకు తీసుకొస్తాం అంతా కూడాను. ఈ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదైతే ఈ మత్తు వద్దు బ్రో అనే కాన్సెప్ట్ని మీ దగ్గరికి మంచి కాన్సెప్ట్తో ఒక సెషన్ని మీ దగ్గరికి పెట్టే విధంగా తీసుకొస్తాము. దీన్ని మీ ద్వారా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఇక్కడ చదివి బయట హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులకి, అట్లాగే ఇప్పుడు ఈ ఆదిశంకర కాలేజీ అనేటువంటి ప్రస్తుత తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను టీవీ పెట్టుకొని చూస్తే నేను సినిమా యాడ్ అనుకున్నా, ఇది అబ్బాయి కొత్తగా ఉంది యాడ్ అని చూస్తే వీళ్ళు మళ్ళీ చూస్తే పిల్లలు, మా దగ్గరకు వచ్చిన పిల్లలు. అప్పుడు అనుకొని ఆయన ఎవరో కాదు, మాకు అత్యంత మిత్రుడు మా జీజీ, నేను మున్సిపల్ చైర్మన్ అప్పటి నుండి ఇప్పుడు దాకా కూడా నా వెంటే ఉన్నటువంటి మా జీజీ నాయుడు గారి అబ్బాయి. చాలా సంతోషం. ఎందువల్లంటే ఎప్పుడు కూడా క్రీడల్ని మర్చిపోకుండా పాత విద్యార్థుల్ని మళ్ళీ చదివిన స్కూల్కి పిలిపించి ఇక్కడ ఈ ఆటల పోటీ పెట్టడం అనేది తమాషా విషయం కాదు. అట్లాగే ముఖ్యంగా మీ యొక్క పీడి మా రవిచంద్ర, అంటే ఆయన మా రవిచంద్రే, మీ రవిచంద్ర మాకు రవిచంద్ర. ఎందుకంటే నేను చెప్పకూడదో చెప్పొచ్చో తెలియదు, కానీ నేను ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే రంగంలో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఎక్కడ ఏమొచ్చినా ఫోన్ చేసి చెప్తే అప్పటికప్పుడు స్పందించి మాకు పూర్తి సహాయ సహకరించినటువంటి వ్యక్తి రవిచంద్ర. అలాగే ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి పాదయాత్రలో ప్రధాన పాత్ర పోషించాడు మా రవిచంద్ర గారు అని చెప్పి తెలియజేస్తూ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యే అవ్వడంలో మీ పాత్ర కూడా ఉంది సార్, దాంట్లో ఏమి డౌట్ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే సోదరులు ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుమాధవ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే రామకృష్ణ గారు దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా రూరల్ సిఐ గారు, మా టౌన్ సిఐ గారు కిషోర్ బాబు గారు, శేఖర్ బాబు గారు, అలాగే మా చిలకూరు ఎస్ఐ మా సురేష్ గారు, అలాగే మా ఎస్ఐ రాజు గారు, ఇక్కడికి ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి స్పాన్సర్స్ అంతా కూడా మా వాళ్ళే చాలామంది. మా ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, మా సమ్ రెడ్డి ఈయన కానివ్వండి, వీళ్ళందరూ కూడా మాకు సొంత వాళ్ళే. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది పిల్లలు చూసేందుకు వచ్చారంటే ఆసక్తి, అంటే కాలేజీలో చదివే పిల్లకాయలు గెలుస్తారా, పాత పిల్లకాయలు సీనియర్లు గెలుస్తారా అనేటువంటి దాంతో ఉధృతంగా టెన్షన్లోనే చూసేటువంటి మ్యాచ్ ఇది. కాబట్టి చాలా సంతోషం. గతంలో ఈ యొక్క ఆదిశంకర కాలేజీ చూస్తే మీ యాజమాన్యం ఎప్పుడు కూడా పూర్తిగా మాకైతే కొన్ని కొన్ని సందర్భాల్లో పూర్తిగా సహాయ సహకారాలు అందించింది. అప్పుడు రామయ్య ఉండేవాడు ఇక్కడ. మేము ఎప్పుడు ఏం చెప్పినా కానీ పాపం మ్యాక్సిమం అదే అదే చేసేవాడు. ఈరోజు కూడా పేదల విషయాల్లో, సర్టిఫికేట్ల విషయంలో ఫోన్ చేసి చెప్తే అప్పటికప్పుడు స్పందించి వాళ్ళకి మ్యాక్సిమం తగ్గించి, ఒకవేళ పెద్ద ఆయన పెంచలయ్య గారు ఒకవేళ కోపండే కానీ ఆదిశంకరయ్య చెప్పి మాకు మా రామయ్య గారు చాలా సహాయం చేసినందుకు ఆయనకు కూడా ఈ డయాస్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాను. గతంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇదే అనుకుంటాను, ఇక్కడే పెట్టారనుకుంటాను. ఇది అందరికీ తెలుసు. కాలేజీలో అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు వచ్చిందనమాట. ఇవన్నీ లేవు అసలు. ఈ యొక్క ఆదిశంకర కాలేజీలోనే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లేదు, ఇదంతా బోగస్, మొత్తం తినేశారని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టిన విషయాన్ని కూడా మీకు తెలుసు. అరెస్ట్ చేసిన విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇది సాక్షాత్తు మా గూడూరులో మన ఆదిశంకర కళాశాలలోనే ఈ సెంటర్ ఉంది. ఎంతోమంది ఇక్కడ ట్రైనింగ్ పొందారు. ఎందుకు చెప్తున్నానంటే చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ప్రజలు నమ్మలేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టిన విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే నారా లోకేష్ గారిని కానివ్వండి, ఈరోజు ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ గెలిచినటువంటి 5 నెలల్లోనే మొత్తం ఈ రాష్ట్రంలో ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ ఏదో సహాయం చేసే కార్యక్రమంలో ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే లోకేష్ బాబు గారు కొత్త ప్రోగ్రాం ఒకటి పెట్టారు. పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ముగ్గురు కూర్చొని మాట్లాడి ఆ స్కూల్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నా పిల్లలు బాగోగులు కానీ వాళ్ళు చదువుతుంది ఎట్లుంది వాళ్ళతో మాట్లాడి ఇంకేదైనా స్కూల్కి ఏదైనా అవసరం ఉంటే నీడ్స్ కూడా ఒక తీర్మానం చేసి పంపిస్తే అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎటువంటి మీటింగ్ ఎక్కడ పెట్టలా, ఫస్ట్ లోకేష్ బాబు గారు పెట్టారు. అందువల్ల మీకు లేట్ అయింది. 3 స్కూల్లో పాల్గొని వస్తున్నాను నేను, అందువల్లే లేటుగా వచ్చాను. మీరందరూ కూడా క్షమించమని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను నాయన. చాలా సంతోషం. ఇప్పుడే మా సిఐ గారు చెప్పారు, అంతా చాలా వరకు డ్రగ్స్కి ఇబ్బంది అలవాటైపోయి జీవితాలు నాశనం చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు నాన్న. మన అమ్మ నాన్న ఎంతో కష్టపడి మిమ్మల్ని మంచి చదువులకి డబ్బులు కట్టి చదివిస్తున్నారు. ఇక్కడ ఫ్రీగా ఎవరు చదవట్లే, కొంతమంది తప్ప. కాబట్టి మనం డ్రగ్స్కి అలవాటు పడితే మన అమ్మ నాన్న పరిస్థితి, మన కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు గవర్నమెంట్ కూడా దాని ప్రత్యేకమైనటువంటి ఒక బృందాన్ని వేసి ఎక్కడ కూడా ఇలాంటి డ్రగ్స్ పట్టుబడకుండా ఒక మంచి ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. కానీ గూడూరులో గతంలో ఇది విచ్చలవిడిగా దొరికేది గూడూరులో. కానీ ఈ 5 నెలల్లో మా పోలీస్ అధికారులు కట్టుదిట్టం వల్ల చాలా వరకు తగ్గింది. ఎక్కడ మా వాళ్ళు ఉపయోగించిన వాళ్ళు ఎక్కడ పడితే దాడి చేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. గతంలో ఆ పరిస్థితి లేదు. ఈరోజు గూడూరులో చాలా వరకు, అంటే పూర్తిగా అని చెప్పలేదు కానీ చాలా వరకు 100%లో ఒక 60% కంట్రోల్ చేశారు మా అధికారులు. అలాగే ఆ 40% కూడా కంట్రోల్ చేస్తే మా బిడ్డల జీవితాలు బాగుపడతాయని చెప్పి పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. కాబట్టి ఖచ్చితంగా మేము చేస్తారని చెప్పి నమ్మకం మాకుందని చెప్పి తెలియజేస్తున్నా. సంతోషం. క్రికెట్ పోటీని మాకు కూడా ఇష్టమైనా, నేను కూడా ఆడేవాడిని. జనవరి 13, 14, 15 తేదీల్లో అల్లూరు రాజశేఖర రెడ్డి స్టేడియంలో మేము అందరం కూడా పాతవాళ్ళం, మేమందరం కూడా ఆడతాం. మేము కూడా మీలాగనే పాల్గొంటున్నాం. ప్రతి మాకు కూడా ఒక టీం ఉంటుంది, దాదాపు ఒక 15-20 టీములు వస్తాయి. మేము అక్కడ ఆడి విన్నర్గా వచ్చేటువంటి పరిస్థితి. గతం నుండి నేను మున్సిపల్ చైర్మన్, 95లో మున్సిపల్ చైర్మన్, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆ యొక్క క్రికెట్ టోర్నమెంట్ పెడుతూనే ఉన్నాం. ఎందుకంటే మాకు కూడా ఆశ, అంటే పెద్దగా ఆడలేం కానీ ఆశ. కాలేజీ దగ్గర నుండి వచ్చినా రాకపోయినా డీప్లో ఉంటాను నేను, అంటే డీప్ ఆపుతుంటా, అంతేగాని వచ్చి బాల్ ఆపే పరిస్థితి కాదు. అలాగే మొన్న ఆడేటప్పుడు నాకు చెయ్యి ఇరిగిపోయింది. పరిగెడంలో వయసు మర్చిపోయి పరిగిచ్చా, పడిపోయినా చెయ్యి ఫ్రాక్చరు, ఈ మొహం అంతా ఈ ఘాట్లు ఇవన్నీ కూడా అయిపోయి కూడా మానలా. ఎందుకంటే వయసు తగ్గట్టు చేస్తేనే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వయసు పెట్టుకొని మనం అప్పట్లాగా ఆ వయసులాగా చేయాలంటే కొన్ని కొన్ని పొరపాటు జరిగితే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అని చెప్పి మీ సీనియర్స్కి రిక్వెస్ట్ చేస్తాను. పిల్లకాయలు ఏం లేదు, యాక్టివ్గా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. ఆ పిల్లకాయలు అంతా కూడా నిమిషాలు కూడా సక్రమంగా కొంతమందికి రాలేదు, సంతోషం. ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు నన్ను ఆహ్వానించినటువంటి మా గాంధీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అది ఫ్రెండ్లీ మ్యాచ్గా అనుకొని అందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఇప్పుడే చెప్పారు, త్వరలో కూడా మళ్ళీ మీ పాత బ్యాచ్ కూడా ఇక్కడ రావాలని చెప్పి ఐడియాతో ఉందని చెప్పి ప్రిన్సిపాల్ గారు చెప్పారు. సంతోషం. ఆయన చెప్పిన విధంగా మీరు చదివే బిడ్డల తల్లిదండ్రులు వస్తే కూడా మంచిది. ఇప్పుడు జరిగేది అదే, ఇప్పుడు లోకేష్ బాబు గారు పెట్టింది అదే ఆ కార్యక్రమమే. కాబట్టి వాళ్ళు కూడా వస్తే కాలేజీని చూస్తారు, మీ కాలేజీ లెక్చరర్స్ని చూస్తారు, మీ ప్రిన్సిపాల్ని చూస్తారు, వాళ్ళు ఏ విధంగా పాఠాలు చెప్తారో కూడా వాళ్ళకు కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ప్రభాకర్ అన్న అటు చూడు, అన్నా అటు చూడు.
DD Naidu.
Okay, ఏం పాప వచ్చిందా? ఓకే
Varun silk.
Okay. ఈ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి బాగా. ఓకే.
లాస్ట్ గా ఎమ్మెల్యే సార్ కి ఆదిశంకర అలుమ్నై క్రికెట్ క్లబ్ నుంచి ఒక మొమెంటో సార్. అలాంటి లాస్ట్ థింగ్ సార్, మేము
కుమార్ గారు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, ఆయన అలాగే వాళ్ళ అబ్బాయి ఫారెన్లో ఉంటున్నాడు, ఇక్కడే చదివాడు, చాలా మంచి అతను. అతను కూడా పూర్తిగా సహాయ సహకారాలు ఇస్తుంటారు, దాంట్లో ఏమి డౌట్ లేదు. రోహిత్ రాయ్ కూడా మీరు కొట్టే చప్పట్లు ఆయనకి ఫారెన్ లెక్క.
1 2 3.